కోటా పెంచాలని చెప్పేసి 15 కిలోలకు కోటా పెంచాలని చెప్పిండు. కానీ 2015 కంటే ముందు మనకు 4 కిలోలు వస్తుండే. ఆయన డిమాండ్ చేయడం వల్ల, పెద్ద పాదయాత్రలు చేయడం వల్ల పేద ప్రజలకు బియ్యం కోట పెంచాలని చెప్పి పోరాటం చేసిండు. ఆ పోరాటం తల్లిదండ్రులను చూస్తలేరని వాళ్ళ కోసం మానవతా ఉద్యమం చేసి వీళ్ళకు 1000 రూపాయలు పెరగాలని డిమాండ్తోని బాగా పెద్ద యుద్ధం నడిపిండు మందకృష్ణ మాదిగ. 10 లక్షల మందితో హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్కు అన్ని పార్టీలలో పిలిచి వీళ్ళకి పెన్షన్ పెంచాలి, పెంచకపోతే మీ అంతు చూస్తామని చెప్పి మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశాడు. ఆ డిమాండ్ ఫలితంతో 1000 రూపాయలు పెరిగింది. తర్వాత మళ్ళీ ఒత్తిడి పెంచినాం కాబట్టి ఇలా 2016 రూపాయలు వస్తుంది. ఎవరి వల్ల? గౌరవ మందకృష్ణ మాదిగ గారి వల్ల. దాంతోపాటు ఇలా పేదవాళ్ళ అప్పుడు 200 పెన్షన్ ఉండే 2004 కాంగ్రెస్ ప్రభుత్వం. వికలాంగులకు 1500 డిమాండ్ను ప్రభుత్వం మీదకి తీసుకుపోయేటప్పుడు, అంటే ఒత్తిడి చేసేటప్పుడు, అప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం తలొగ్గి మందకృష్ణ మాదిగ గారి పోరాటం వికలాంగులందరినీ హైదరాబాద్ తీసుకొచ్చిండు నిజాం అని చెప్పి ప్రభుత్వాలు పసిగట్టి బాగా ఉద్యమం ఒత్తిడి చేసినాం కాబట్టి ఆ ఉద్యమం ఒత్తిడి వల్ల 1500 డిమాండ్ ఉండే అప్పుడు ఆ డిమాండ్ ఉండడం వల్ల కృష్ణమాదిగ గారు చేయడం వల్ల అప్పుడు 1500 పెరిగినాయి వికలాంగులు. తర్వాత ఒత్తిడి చేసినాం, ఇవాళ 4000 రూపాయలు వస్తాం. అట్లా ఒక పోరాటం ఉద్యమం. ఇప్పుడు 2013లో కూడా 12, 13 ఆ ప్రాంతంలో వృద్ధులను వితంతులను ఒకటానికి తెచ్చి 1000 రూపాయలు డిమాండ్ చేసిండు. లక్షల మందిని కూడా కొట్టి హైదరాబాద్.
వికలాంగులకు ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టాలని ఆగస్టు 17 వికలాంగులతో హైదరాబాద్ ముట్టడి కార్యక్రమాలు నిర్మల్ జిల్లా ఇన్ఛార్జి భూషణ్ మాదిగ గారు. ఈ కార్యక్రమానికి ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు నందకుమార్ మాదిగ, శనిగారపు రవి మాదిగ గారు పాల్గొన్నారు.